Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే pawan kalyan మీద విపరీతంగా ట్రోల్స్. pawan kalyan ఎప్పుడు దొరుకుతాడా, pawan kalyan ఎప్పుడు కార్నర్ చేద్దామని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆ పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా సోషల్ మీడియా పెయిడ్ ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా గుంటకాడ నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉంటారు. అంటే అవకాశం ఎప్పుడు దొరుకుద్దా, ఎప్పుడు pawan kalyan మీద బురద జల్లుదాం అనే విధంగా ఎదురు చూస్తారు. అయితే రీసెంట్గా సుగాలి ప్రీతి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ pawan kalyan మీద కొన్ని విమర్శలు చేయడం జరిగింది. తమ కేసుకు న్యాయం చేయడం లేదు, pawan kalyan నమ్మించి మాటిచ్చి మోసం చేశాడని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. అయితే ఆ ఇష్యూని తెర మీదకి తీసుకొచ్చి pawan kalyan మీద విపరీతంగా ట్రోల్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ pawan kalyan గారు గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా విశాఖ పర్యటనలో రోజుకు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. రెండో రోజు విశాఖలో ఋషికొండ ప్యాలెస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఋషికొండ ప్యాలెస్ని మొత్తం సందర్శించడం జరిగింది. ఆ సందర్శించిన సమయం తర్వాత అక్కడ అధికారులతో మాట్లాడడం జరిగింది. అప్పుడు కొన్ని నిజానిజాలు, ఫుటేజీలు, వీడియోలు అన్నీ కూడా బయటకు రిలీజ్ చేయడం జరిగింది. ఋషికొండ ప్యాలెస్ నాలుగు వందల యాభై నాలుగు కోట్లు లెక్కల్లో చూపించారు. కానీ అధికారిక లెక్కల ప్రకారం నూట అరవై కోట్లు, కేవలం ఏడు బ్లాకులు అని చెప్పి నాలుగు బ్లాకులే కట్టడం జరిగింది. మిగిలిన మూడు బ్లాకులు కట్టలేదు. కట్టినవి కూడా నాణ్యత లేకుండా ఏకంగా సీలింగులు పెచ్చులు ఊడిపోవడాలు, నీరు కారిపోవడాలు, ముఖ్యంగా వాటికి బూజులు పట్టడాలు, చెదలు పట్టడాలు జరుగుతుంది. ఫర్నిచర్ అంతా కూడా బాగా కాస్ట్లీ ఫర్నిచర్ కొన్నారని చెప్పి కొన్ని వివరాలు అయితే బయటకు తెలియచేయడం జరిగింది. అయితే ఇక్కడ pawan kalyan గారు ఏదైతే ఋషికొండ ప్యాలెస్ గురించి కొన్ని వీడియోలు, ఫోటోలు బయట పెట్టారో దాన్ని తిప్పికొట్టే విధంగా, అది నెగిటివ్ వార్త వైసీపీకి ఖచ్చితంగా ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి దాన్ని తిప్పికొట్టే విధంగా pawan kalyan సుగాలి ప్రీతి కేసుని డైవర్ట్ చేయడానికి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను డైవర్ట్ చేయడానికి ఈ ఋషికొండకెళ్ళి అక్కడ ఆ సీలింగ్ పెచ్చులు పగలగొట్టేసి ఆయనే పగలగొట్టి ఆయనే అక్కడ ఆ వాటిని చిత్రీకరించి వాటిని ఫోటోలు వీడియోలు తీసి ప్రచారం చేస్తున్నాడు. చంద్రబాబు డైరెక్షన్లో pawan kalyan నాటకాలు ఆడుతున్నాడని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ట్రోల్ చేయడం జరుగుతుంది. అంటే ఋషికొండ ప్యాలెస్కి వెళ్ళి pawan kalyan ఏదైతే అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా బయట పెట్టారో దాన్ని డైవర్ట్ చేయడానికి వైసీపీ పార్టీ తరపున ఉన్న శ్రేణులు, నాయకులు, ముఖ్యంగా సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరూ కూడా సుగాలి ప్రీతి కేసుని బాగా వైరల్ చేయడం జరుగుతుంది. అంటే pawan kalyan మోసం చేశాడు, pawan kalyan మోసం చేశాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకోవైపు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇష్యూ కూడా తీసుకొచ్చి pawan kalyan మీద రుద్దడం జరుగుతుంది. అయితే దీని మీద కొంత వివరణ ఇచ్చుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఇప్పుడు కొంతవరకు ఆగిందని మనం చెప్పుకోవాలి. కానీ ఇంకా కొంత సమస్య ఉందని మనం చెప్పుకోవాలి. కానీ ఈ సమస్య మొదలైంది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇరవై రెండు మంది ఎంపీలు ఉంటే కనీసం ఒక్కసారి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మేము నిరసన తెలియజేస్తున్నాం, మేము మీకు మద్దతు ఇవ్వం, మేము బీజేపీకి సపోర్ట్ చేయమని చెప్పి అక్కడ పాస్ అయిన బిల్లులన్నిటికీ కూడా వీళ్ళ మద్దతు తెలిపి ఆంధ్రప్రదేశ్కి వెన్నుపోటు పొడిచారు.
అంటే ఎంత దారుణమో చూడండి. ఇక్కడ ఒక మాట మాట్లాడి అక్కడ చేసింది వేరు. కేంద్రంలో ఏ బిల్లు వచ్చినా కానీ గతంలో వైఎస్ఆర్సీపీ ఎంపీలందరూ కూడా మద్దతు తెలిపారు. మళ్ళీ ఈరోజు మేము నిరాహార దీక్షలు చేస్తాం, మేము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతాము, కూటమి ప్రభుత్వం ఆపలేకపోతుంది, పవన్ కళ్యాణ్కి పవర్ లేదు, చంద్రబాబు నాయుడు డ్రామాలు ఆడుతున్నాడని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో. కానీ ఒక్కటంటే ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి మాట్లాడలేదు, స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడలేదు, పోలవరం గురించి మాట్లాడలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా తన మీద ఉన్న కేసులను కొట్టేయించుకోవడం కానీ, తన మీద ఉన్న కేసుల భయం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మోడీ గారితోనో అమిత్ షా గారితో మాట్లాడడం జరిగింది తప్పితే ఎక్కడా కూడా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి మాట్లాడలేదు. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం చూసుకుంటే సుగాలి ప్రీతి కేసు అనేది రెండు వేల పదిహేడులో జరిగింది. రెండు వేల పదిహేడులో జరిగినప్పుడు ఆ ఇష్యూని ముఖ్యంగా pawan kalyan గారు రెండు వేల ఇరవై అంటే కరోనా సందర్భానికి ముందు pawan kalyan గారు కర్నూలులో ర్యాలీ చేసి హైలైట్ చేస్తే దాదాపుగా రెండు మూడు లక్షల మంది జనాలతో ఒక ర్యాలీ చేసి ఒక బహిరంగ సభ పెడితే అప్పుడు ఇలా సుగాలి ప్రీతి అనే ఒక ఆడబిడ్డని అత్యాచారం చేసి చంపేశారని చెప్పి ఒక ఇష్యూ అనేది బయటకు వచ్చింది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ కేసుకి ఎటువంటి న్యాయం చేయలేదు, సిబిఐకి అప్పగిస్తున్నాం అని చెప్పి దొంగ జీవోలు జారీ చేశారని చెప్పి స్వయంగా సుగాలి ప్రీతి తల్లే ఆవిడ మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మరి ఈరోజు మళ్ళీ సుగాలి ప్రీతి తల్లికి ఈ ఒకవైపు జైభీం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో దళిత సంఘాలకు సంబంధించిన నాయకులు కానీ, ఇంకోవైపు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సపోర్ట్ చేసి pawan kalyan మీద విష ప్రచారం చేయడానికి బురద జల్లుతున్నారు. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారంటే, ఆ పార్టీ నాయకులు ఎలా ఉన్నారంటే అందితే కాళ్ళు లేదంటే అందకపోతే జుట్టు అనే విధంగా ఏదైతే ఒక సామెత చెప్తారో సేమ్ అదే విధంగా చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళ మీద ఉన్న తప్పులు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళ మీద పడకుండా ఉండడానికి pawan kalyan మీద నెగిటివ్గా ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఒక రకంగా చెప్పుకోవాలంటే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కొంతవరకు ఆగిందనంటే కారణం pawan kalyan గారు. ఎందుకంటే పొత్తులో భాగంగా pawan kalyan గారు ప్రతిసారి కూడా ఢిల్లీ వెళ్ళినప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసమే కానీ, రాష్ట్రానికి నిధులు తెప్పించడమే కానీ, పోలవరానికి నిధులు తెప్పించడమే కానీ, ఇలా రకరకాలుగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఉపయోగపడ్డారు. అండ్ రెండోది సుగాలి ప్రీతి కేసు అనేది ఈరోజు దేశవ్యాప్తంగా సిబిఐ వరకు వెళ్ళిందంటే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిందనంటే కారణం pawan kalyan గారు ఆ ఇష్యూని అడ్రస్ చేసి ర్యాలీ చేసి అందరికీ పరిచయం చేశారు. కానీ ఈరోజు pawan kalyan గారు ఆ ఇష్యూని అడ్డం పెట్టుకుని పైకి వచ్చారని చెప్పి ఆయన మీద బురద జల్లుతున్నారు. అంటే సుగాలి ప్రీతి కేసు వల్లే pawan kalyan ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది నూటికి నూరు పాళ్ళు తప్పు. pawan kalyan ఎన్నో పోరాటాలు చేశాడు. కేవలం సుగాలి ప్రీతి కేసును అడ్డం పెట్టుకుంటే పవన్ కళ్యాణ్కి ఈ పదవి వచ్చింది అనుకోవడం పొరపాటు. pawan kalyan అమరావతి రైతులకు అండగా నిలబడ్డారు. అండ్ మెయిన్గా పోలవరానికి సంబంధించి అక్కడున్న బాధితులకు అండగా నిలబడ్డారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి తప్పుని కూడా గుర్తించారు. పార్టీలో ఎటువంటి అన్యాయాలు జరిగినా కానీ వాళ్ళకి ఎవరైనా నష్టపోతే వాళ్ళకి ఆర్థిక సాయాలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులందరికీ కూడా లక్షల రూపాయలు పంచారు. ఇవి కాకుండా కీలకంగా చూసుకుంటే రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా కానీ ప్రతి మంచి పనికి కూడా ఆయన ముందున్నారు. ఇవి కాకుండా గత ఐదేళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఇష్టానుసారంగా దురుసుగా ప్రవర్తిస్తూ ప్రభుత్వ పరిపాలన చేసిందో దాన్ని ఎండగట్టారు. ఇలా కొన్ని వందల పోరాటాలు చేశారు pawan kalyan. ఒకటి రెండు కాదు, రోడ్ల కోసం చేశారు, అమరావతి రైతుల కోసం చేశారు, రాజధాని భూముల కోసం చేశారు, ఇంకోవైపు సుగాలి ప్రీతి అనే కేసును హైలైట్ చేశారు. pawan kalyan గారు చెయ్యిందంటూ లేదు. pawan kalyan గారు పదిహేనేళ్ల రాజకీయ జీవితంలో పదేళ్ల పాటు కష్టాలు పడ్డారు. ఆ కష్టాలు కొలిమిలో ఆయన కాలిన కత్తి వలె ఖాళీ ఖాళీ ఈరోజు ఒక గొప్ప పదునైన కత్తిగా ఆయన మెలిగారు. ఆయన చేసినన్ని పోరాటాలు ఎవరు చేయలేదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన తండ్రి గారు లేకపోతే ఎవరో తెలియదు, ఆయన రాజకీయంగా ఆయన ఎదగలేరని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ pawan kalyan ఏమీ లేని స్థాయిని కానించి, ఏమీ తెలియదు అన్న స్థాయి కానించి ఈరోజు అన్నీ తెలుసుకొని అన్నీ అందరికీ కూడా తెలియజేసే స్థాయి వరకు వెళ్ళాడు. అది pawan kalyan యొక్క రాజకీయం. కానీ ఈరోజు pawan kalyan చేస్తున్న ప్రతి మంచిని కూడా విమర్శిస్తున్నారంటే ఎంత నీచులు అనేది మనం అర్థం చేసుకోవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది తమ పార్టీ మీద ఏదైతే నెగిటివ్ వస్తుందో ఆ నెగిటివ్ని ఆపోజిట్గా ఉన్న pawan kalyan మీద బురద చల్లడానికి అయితే చూస్తున్నారని చెప్పి మనమైతే నూటికి నూరు పాళ్ళు కూడా చెప్పుకోవచ్చు. ఇదే గత ఐదేళ్లు జరిగింది. ఇప్పుడు కూడా ఇంకొక ఐదేళ్ల పాటు ఇది కంటిన్యూ అయితే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ భూస్థాపితం అవ్వడం అనేది నూటికి నూరు పాళ్ళు ఖాయం.